జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మనం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండల కేంద్రంలో హుళికల్లు గ్రామంలోన మన సంస్థ చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు కొల్లాపురమ్మ అమ్మవారి విగ్రహాన్ని మనకి రిక్వెస్ట్ గా గ్రామస్తులు కమిటీ మెంబర్లు అడిగారు. ఆ రిక్వెస్ట్ మేరకు సంస్థ పెద్దలు అతి తొందరగా స్పందించి గ్రామానికి అయితే ఈ రోజు కొల్లాపురమ్మ అమ్మవారి విగ్రహం అయితే తీసుకొని వచ్చినాము. ఇక్కడ ఊరు బయట అంటే దీనికి గేట్ అని చెప్పి అంటారు. ఈ ఊరు బయట గేట్ లో ఉన్నాము. ఇక్కడి నుంచి భారీ ఊరేగింపుతో అమ్మవారి విగ్రహాన్ని మనము పిల్లలు అంటే చిన్న పిల్లలతోన దీపారాధనతోన భజన కార్యక్రమం చేసుకుంటూ అమ్మవారి విగ్రహాన్ని ఆ దేవస్థానానికి అయితే తీసుకొని పోతున్నాం. ఈ కార్యక్రమాన్ని మొత్తం అంతా గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ సమక్షంలో జరుగుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
హుళికల్లు గ్రామ కాలనీ నందు ఎస్సీ కాలనీలో సుందరంగా మేము శ్రీ కొల్లాపురమ్మ దేవాలయాన్ని అయితే నిర్మించుకున్నాము. ఇంతకు ముందు చెక్కుతో చేసిబడినటువంటి విగ్రహం ఉండింది. ఆ విగ్రహం మేము ఏం చేయాలనే పరిస్థితి అది శిథిలావస్థలో చేరుకోగా ఈ హిందూ గ్లోబల్ హెరిటేజ్ సంస్థ వారు ధర్మ ప్రచారంలో భాగంగా మా ఊరిని సందర్శించడం జరిగింది. మా ఊరు సందర్శనలో వాళ్ళు మా యొక్క విన్నపాలని ఈ రకంగా ఉంది మా టెంపుల్, మా శిథిలావస్థలో ఉన్న చెక్కు విగ్రహాన్ని మార్చండి అని వాళ్ళతో రిక్వెస్ట్ చేయగా వారు దాన్ని స్పందించి ఏ రకమైన రూపాయి కూడా లేకుండా మాకు ఈరోజు మా గ్రామానికి ఆ విగ్రహాన్ని తీసుకొచ్చినందుకు గ్లోబల్ హెరిటేజ్ సంస్థకు మరియు పెద్దలకు, సంస్థ కార్యకర్తలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.